చెప్పాను. ఫైవ్ మినిట్స్ నువ్వు రెడీ అవ్వలేదనుకో, నిజంగానే దానికి ఫోన్ చేస్తాను.
దానికన్నా రెడీ అవడమే బెటర్.
సరే సరే వెళ్ళు. నా చున్నీ ఎందుకు?
ఏ తీసుకా.
Triple five. ఏంటి నాన్న సిగరెట్లు కూడా కాలుస్తున్నావా?
అవి శేషంగాడివి.
సిగరెట్ కాలిస్తే ఏమొస్తుందో తెలుసా?
పొగొత్తది.
బూడిద కూడా వస్తుంది. ఇది మళ్ళీ అను.
అన్న కొడతా. వద్దు బాబా.
త్వరగా కానీ ఉండరా, మీకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ తగ్గిపోయి వీక్ అయిపోయాను.
చికెన్, మటన్, ఫిష్, సేమియా. అంకుల్, రోజు మీ ఇంట్లో ఇన్ని ఐటమ్స్ ఉంటాయా?
ఇంచుమించు ఇంతే.
నందు, ఇలాగే ఐటమ్స్ కంటిన్యూ చేస్తే సన్నగా తీగలా ఉన్నదానివి నున్నగా మీ నాన్నలా తయారవుతావు.
చెప్పు. ఛాన్సే లేదు.
ఎక్స్క్యూజ్ మీ, ఏమన్నావు? దున్నలాగా?
కాదంకుల్, నున్నగా.
వంశీ, అమ్మ నీకేమంది?
ఓ సున్నుండ్లు.
రేయ్, మిమ్మల్ని చూస్తే నాకు అసూయగా ఉందిరా.
అసూయ ఎందుకు అంకుల్?
నేను మీ ఫ్రెండ్ కాదుగా.
అవును నిజమే, అంకుల్కి అన్ని కుర్రబుద్ధులే, అందుకే రాత్రి అక్కడ కనపడ్డారు.
ఎక్కడా?
ఆంటీ ఉంది, బాగోదు.
ఎక్కడ కనపడ్డారండి?